అందరికీ జై శ్రీరామ్. రామాయణం పార్ట్ 5లోకి వచ్చేసాం. కొద్ది రోజులు గడిచిన తర్వాత విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరికి వస్తాడు. దశరథ, నాకు పని చేసి పెట్టాలి అని చెప్తాడు. వెంటనే దశరథుడు చెప్పండి, ఏదైనా చేస్తుందామని అంటాడు. లోకక్షేమం కోసం అడవిలో ఒక యాగం చేస్తున్నాను, దానికి కొంతమంది రాక్షసులు అడ్డుపడుతున్నారు. నువ్వు నీ కుమారులైన రామలక్ష్మణుని పంపించి వాళ్ళని సంహరించాలని కోరుకుంటున్నాను అని అంటాడు. వెంటనే దశరథ మహారాజు, నేను రాముని పంపించలేను, కావాలంటే నా సైన్యంతో పాటు నేను కూడా వస్తాను, కానీ రాముని మాత్రం పంపించలేను అంటాడు. వెంటనే విశ్వామిత్రుడు, దశరథ నువ్వెవరో మర్చిపోతున్నావు, నువ్వు సూర్యవంశానికి చెందినవాడివి, నీ తాతలకి తాత హరిశ్చంద్రుడు, మాట తప్పని వంశంలో పుట్టావు, కానీ ఇప్పుడు నువ్వు ఇలా మాట తప్పుతున్నావు అని అంటాడు. హరిశ్చంద్రుడి నుంచి మనం చిన్నగా తెలుసుకుందాం. హరిశ్చంద్రుడు ఒక రాజ్యానికి రాజు. అయితే ఒకరోజు ఒక సైనికుడికి వరమిస్తాడు ఏదైనా కోరుకోమని. ఆ సైనికుడు ఉన్న పలంగా నువ్వు ఇక్కడ నుంచి అన్ని వదిలేసి, అన్ని నాకు అప్పచెప్పి, ఆస్తి మనం అన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అని కోరుకుంటాడు. మాట తప్పకూడదని అన్ని ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి కాటి కాపరిగా పనిచేస్తూ ఉంటాడు. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక తల్లి తన కొడుకు చనిపోయాడని తీసుకొచ్చి దహన సంస్కారాలు చేయమంటుంది. అప్పుడు అతను డబ్బులు అడుగుతాడు. డబ్బులు లేవని చెప్పి చెయ్య అని అంటాడు. అయితే డబ్బు లేకపోతే నీ మెడలో మంగళసూత్రమైనా పర్లేదు, అది ఇచ్చేసేయి, నేను చేస్తాను అని అంటారు. ఆ తల్లి ఎవరో కాదు, హరిశ్చంద్రుని భార్య. భార్య గుర్తుపట్టనంతగా అయిపోయాడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు గురించి తెలుసుకోవాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, దాని గురించి మనం సపరేట్ మాట్లాడదాం. అయితే మాట తప్పకూడదని చెప్పి దశరథ మహారాజు రాక్షసులను సంహరించడానికి రామలక్ష్మణుని పంపించాడు. ఇంకా మంచి విషయం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please subscribe, share and like. Thank you so much. అందరికీ జై శ్రీరామ్.